ఒక ముసలావిడ్ను మునిస్వామి మనుషులు కొడుతూ ఉంటే సిద్ధు వచ్చి అడ్డుకుంటాడు. ఇది మునిస్వామి గారి ప్లేస్ అండి, రిజిస్టర్ డాక్యుమెంట్ కూడా ఉంది. ఈ ముసలావిడ్ను ఎప్పటి నుంచో ఖాళీ చేయమంటే ఖాళీ చేయట్లేదు అని చెప్పి మునిస్వామి మనుషులు చెప్తూ ఉంటారు. అధికారంలో ఉంటే ఎలాంటి రిజిస్టర్ డాక్యుమెంట్స్ అయినా వస్తాయిలే, అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ సిద్ధు పేదల పట్లే ఉంటాడు, పేదలకు అండగా ఉంటాడు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. వాడి మాటలు పట్టించుకోకుండా ఇంటిని కూల్చేయరా అని చెప్పి ఒక రౌడీ చెప్తూ ఉంటే ఒక అతను వెళ్ళి ఇంటిని కూల్చబోతూ ఉంటే సిద్ధు వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఆ రౌడీల్ని కొడుతూ ఉంటే రౌడీలు కూడా సిద్ధుని కొట్టడానికి వస్తూ ఉంటాడు. ఇక రౌడీలందరినీ కొట్టి పారిపోయేలా చేస్తాడు సిద్ధు. ఇక మరోవైపు తులసి సుపర్ణిక వాళ్ళు ఉద్యోగంలో నేను తీసేశారని బాధపడుతూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఫైట్ జరుగుతూ ఉంటే చూస్తూ అక్కడే నుంచుండిపోతుంది. ఇక సిద్ధు రౌడీలను కొడుతూ ఉంటాడు. అప్పుడు ఆ చుట్టూ ఉన్న జనాలు రౌడీ ముండ కొడుకులు పాపం ముసలావిడ ఇంటిని కూడా కూల్చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తులసి సిద్ధును చూసి రౌడీ అనుకుంటుంది. వయసులో ఉండి కూడా ముసలి వాళ్లకు అనాథలకు సహాయం చేయాల్సింది పోయి ఇలా వాళ్ళ దగ్గర లాక్కోవటం ఎంతవరకు కరెక్ట్ అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రౌడీని సిద్ధు పరిగెత్తించి పరిగెత్తించి కొడుతూ ఉంటే అప్పుడు రౌడీ తప్పించుకోబోయేసరికి తులసికి సిద్ధు చేతిలో దెబ్బ తగలబోతూ ఉంటుంది. ఇక తులసి చేతులు గట్టిగా అడ్డు పెట్టుకుంటుంది. తులసిని చూసి సిద్ధు ఒక్కసారి షాకింగ్గా ప్రేమగా అలానే చూస్తూ ఉంటాడు. ఇక తులసి మాత్రం సిద్ధుని చూసి, ఎందుకండి ముసలి వాళ్ళ ఇల్లు కూడా లాక్కోవాలని చూస్తున్నారు, వయసులోనే ఉన్నారు కదా, చేతనైతే కష్టపడి సంపాదించుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో, నేను ముసలావిడే ప్లేస్ లాక్కోవడం ఏంటండి, ఆవిడకు నేను సహాయం చేస్తున్నాను, అదిగో నేను కొడుతున్నానే రౌడీలు, వాళ్లే ముసలావిడ దగ్గర నుంచి స్థలం లాక్కోబోతుంటే నేను వాళ్ళతో ఫైట్ చేసి ఆవిడ స్థలాన్ని ఆవిడకే ఉండేలా చేస్తున్నాను అని చెప్పి సిద్ధు తులసికి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ ముసలావిడ వచ్చి, నువ్వు చల్లగా ఉండాలి బాబు, ఆ రౌడీలను తరిమి కొట్టి నా ఇల్లు నాకే ఉండేలా చేశావు, నువ్వు రాకపోతే నా ఇంటిని ఆ రౌడీ ముండా కొడుకులు కూల్చేసేవాళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటే ఆ మాటలను తులసి విని, అయ్యో మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సడన్గా వచ్చి చూస్తే అంతే అనుకుంటారులేండి, మీ తప్పేముంది అని చెప్పి సిద్ధు అంటాడు. మీరు మంచి వల్ల ఉన్నారండి, అందుకే లైట్ తీసుకుంటున్నారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సరే అండి నేను వస్తాను అని తులసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, హలో ఏమండి ఒక్క నిమిషం ఆగండి, మీ పేరేంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా పేరు మీకెందుకండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. క్యాజువల్గానే అడుగుతున్నాను చెప్పొచ్చు కదా అని చెప్పి సిద్ధు అంటాడు. నా పేరు తులసి అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓ, నా డ్రీమ్ గర్ల్ పేరు తులసి అన్నమాట అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏం చేస్తారండి మీరు అని చెప్పి సిద్ధు తులసి వెనక నడుస్తూ ఉంటాడు. నా గురించి ఎందుకండి అన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు అని తులసి అంటూ ఉంటుంది. ఏం లేదండి, ఏదో ఆఫీస్ నుంచి వస్తున్నట్టే అనిపిస్తే అందుకే అడుగుతున్నాను అని సిద్ధు అంటూ ఉంటే, మొన్నటి వరకు ఒక ఆఫీస్లో వర్క్ చేసేదాన్ని, ఇప్పుడే జాబ్కి రిజైన్ చేసి వస్తున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. జాబ్కి రిజైన్ చేశారా, ఎందుకండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా విషయాలన్నీ అడుగుతున్నారు, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి తులసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక సిద్ధు తులసిని ఫాలో అవటం తులసి గమనించి సిద్ధుని డైవర్ట్ చేయాలని చెప్పి వేరే రూట్లోకి వెళ్ళిపోయి సిద్ధుకి కనిపించకుండా దాక్కుంటుంది. ఇక సిద్ధు తులసి కోసం ఆ రూట్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. చా, నా డ్రీమ్ గర్ల్ మిస్ అయిపోయింది, ఎలాగైతే ఏంటి, నా డ్రీమ్ గర్ల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాను అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. తన పేరు తులసి, తను జాబ్ చేస్తుంది. అయ్యో, ఎవరినైనా ప్రేమిస్తుందో లేదో కనుక్కొని ఉంటే బాగుండేది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ టైం కలిసినప్పుడు మరికొన్ని వివరాలు తెలుసుకుందాంలే, ఎలాగైతే ఏంటి, పేరైతే తెలిసింది అని సిద్ధు సంతోషంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు తులసి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అమ్మయ్య తప్పించుకున్నాను అని చెప్పి బయటికి వస్తుంది. ఇక మెల్లగా నడుచుకుంటూ ఇంటికి వెళ్తుంది. తులసిని చూసిన ఖుషి పాప, తులసి అమ్మ ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళాను ఖుషి పాప అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆఫీస్లో డాడీ వసు లేరు కదా, నువ్వెందుకు వెళ్ళావు అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. వాళ్ళు లేకపోయినా నా వర్క్ నాకు ఉంటుంది కదమ్మా, చూసుకోవడానికి వెళ్ళాను అని తులసి చెప్తూ ఉంటుంది. వర్క్ చూసుకొని వచ్చావా తులసి అమ్మ అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అవసరం లేదా, ఎందుకు అని ఖుషి పాప అడుగుతూ ఉంటే అవన్నీ నీకు చెప్పినా అర్థం కావులేమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి ఎందుకు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ సుపర్ణిక మేడం, భార్గవ్ సారు నేను జాబ్ నుంచి రిజైన్ చేస్తున్నట్టు నాతో సంతకం పెట్టించుకున్నారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా నువ్వేం తప్పు చేశావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా నాకు తెలీదు, రిజైన్ చేయమని అడిగారు, వాళ్ళను ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి రిజైన్ చేశాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రీనివాస్ వచ్చి అమ్మాయికి టాలెంట్ ఉంది, తను టాలెంట్తో ఇంకొక చోట ఉద్యోగం సంపాదించుకుంటుంది, నువ్వేం బాధపడకు లక్ష్మి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి లక్ష్మి అంటుంది. మరోవైపు జాహ్నవి వాళ్ళ కాలేజీలో కల్చరల్ యాక్టివిటీ జరుగుతూ ఉంటుంది. జాహ్నవి కాలేజీలో హోస్ట్గా మైక్ తీసుకొని స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటుంది. జై జాహ్నవిని చూసి ఇంప్రెస్ అవుతాడు. ఈ అమ్మాయే కదా ఇందాకలా నాతో మాట్లాడింది అని చెప్పి జై మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ కల్చరల్ ప్రోగ్రామ్కి వచ్చిన గౌరవనీయులు పెద్దలు అందరికీ కూడా నా నమస్కారాలు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ముందుగా మన కల్చరల్ ప్రోగ్రామ్కి వచ్చిన చీఫ్ గెస్ట్ జై గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. చీఫ్ గెస్ట్ గురించి రెండు మాటలు మాట్లాడదాం అనుకుంటున్నాను అని చెప్పి జాహ్నవి అంటుంది. చిన్న వయసులోనే అంత పేరుని గౌరవాన్ని సంపాదించుకున్న జై గారిని మనందరం కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మనందరం కూడా అలానే చిన్న వయసులోనే పెద్ద స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కల్చరల్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా నేనే పాట పాడతాను అని చెప్పి జాహ్నవి పాట పాడుతూ ఉంటుంది. జాహ్నవి పాట పాడుతూ ఉంటే జై ఇంప్రెస్ అయ్యి చాలా సంతోషంగా ప్రేమగా జాహ్నవి వైపు చూస్తూ ఉంటాడు. ఇలాంటి అమ్మాయి లైఫ్లో ఉంటే ఆ లైఫ్కి ఇంకేం కావాలి అని చెప్పి జై మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాహ్నవి పాట పాడిన తర్వాత వన్ బై వన్ వచ్చి డాన్సులు అలాగే పాటలు పాడుతూ ఉంటారు. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈ కల్చరల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి మన చీఫ్ గెస్ట్ జై సార్ చేతుల మీద గిఫ్ట్ ప్రజెంటేషన్ ఉంటుంది అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. మన చీఫ్ గెస్ట్ జై సార్ని స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాను అని జాహ్నవి చెప్పడంతో జై లేచి నుంచుంటాడు. అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే జై స్టేజ్ మీదకు వెళ్తాడు. సార్, మీ చేతుల మీద పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పి జాహ్నవి చెప్తుంది. ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అంటూ లేవా అని చెప్పి జై అంటాడు. అలా ఏమీ డివైడ్ చేయలేదు సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. నేను డివైడ్ చేస్తాను. ఇప్పటి వరకు జరిగిన కల్చరల్ ప్రోగ్రాంలో the best అనేవాళ్ళు ఎవరో తెలుసా? నువ్వే. నువ్వు సాంగ్ చాలా బాగా పాడావు అని చెప్పి జై అంటాడు. ఇక జాహ్నవి సంతోషపడుతూ ఉంటుంది. అందుకే నీకు మొదటిగా బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి జై జాహ్నవికి షేక్ హ్యాండ్ ఇచ్చి బహుమతి ఇస్తాడు. ఇక తరువాత వన్ బై వన్ అందరికీ కూడా బహుమతులు ఇస్తూ ఉంటాడు. జై సార్ని మన కాలేజ్ గురించి రెండు మాటలు, అలాగే చిన్న వయసులోనే ఎలా ఎదగాలి అన్నదాని గురించి మన స్టూడెంట్స్ అందరికీ రెండు మాటలు చెప్పాలని కోరుకుంటున్నాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఎవరైనా సరే ఎదగాలనుకుంటే కృషి పట్టుదల అనేది ఉండాలి అని చెప్పి జై సార్ చెప్తూ ఉంటారు. ఇంతకు మించి నేనేం చెప్పను, సెలవు తీసుకుంటున్నాను అని చెప్పి జై అంటాడు. Thank you, thank you so much sir అని చెప్పి జాహ్నవి జైకి షేక్ హ్యాండ్ ఇస్తుంది. మీ పేరేంటి అని చెప్పి జై జాహ్నవిని అడుగుతూ ఉంటాడు. జాను, జాహ్నవి అని చెప్పి చెప్తూ ఉంటుంది. జాహ్నవి గారు, మీతో నేను కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి సార్ అని చెప్పి జాహ్నవి అంటుంది. పర్సనల్ అంటే స్టేజ్ మీద మాట్లాడమంటారా ఏంటి అని చెప్పి జై అంటాడు. ఓకే సార్, నేను ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని మీట్ అవుతాను అని చెప్పి జాహ్నవి చెప్తుంది. ఓకే, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి జై అక్కడి నుంచి కిందకు వెళ్తాడు. ఇక మరోవైపు విశ్వ, జాహ్నవి పాట చాలా బాగా పాడింది కదరా, నా జానుని మించిన వాళ్లే లేరు, ఆ జై సార్ కూడా మెచ్చుకున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఈరోజు నువ్వు జాహ్నవికి I love you అని చెప్పకపోతే జాహ్నవి చెయ్యి మరొకరు పట్టుకుంటారేమో అని చెప్పి విశ్వ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో విశ్వ ఒక్కసారి షాక్ అయ్యి జై జాహ్నవికి షేక్ హ్యాండ్ ఇవ్వటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు.
అవునరా, లైఫ్లో సెటిల్ అవ్వకుండా జానుకి నా ప్రేమ చెప్తే ఒప్పుకోదేమోనని చెప్పట్లేదు అని చెప్పి విశ్వ అంటాడు. లైఫ్లో సెటిల్ అవ్వటం అవన్నీ తర్వాత ఆలోచిద్దురా, ముందైతే నీ ప్రేమను జానుకి చెప్పు అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే సరేరా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రోగ్రాం అయిపోగానే జై జాను కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. జాను జైని కలవడం కోసం వెళ్తుంది. నాతో ఏదో పర్సనల్గా మాట్లాడాలన్నారు సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని చూసి నేను ఇంప్రెస్ అయిపోయాను. నాకు ఏదైనా సరే మనసులో దాచుకోవడం అలవాట్లేదు. మిమ్మల్ని మొదటి చూపులోనే ప్రేమించేశాను. I love you. మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి జై చెప్తూ ఉంటాడు. ఆ మాట విని జాహ్నవి ఒక్కసారి షాకింగ్గా జై వైపు చూస్తూ ఉంటుంది. హలో జాహ్నవి గారు, మీతోనేనండి నేను మాట్లాడుతుంది. నేను ఎంతో కష్టపడి చిన్న వయసులోనే ఈ స్థాయికి చేరుకున్నాను. పెళ్లి కూడా ఎర్లీ స్టేజ్లో చేసుకోవాలనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి అని చెప్పి జై అంటాడు. ఇక దాంతో జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. హలో జాహ్నవి గారు, అనవసరంగా టెన్షన్ పడకండి, మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి అని చెప్పి జై అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.